ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో సెప్టెంబర్ నెలకి సంబంధించిన Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి, అలాగే సెప్టెంబర్ నెలలో బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించి శ్రీవారి సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి ఇప్పుడే టీటీడీ నుంచి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించి అలాగే ఆగస్టు నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి రేపే చివరి అవకాశము. సో వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ నెల Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన official update. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati, Navaneetha Seva, Parakamani Seva and group supervisor Seva for Tirumala for the month of September two thousand twenty five will be released at three P M on twenty five seven two thousand twenty five. అంటే Tirumala Tirupati శ్రీవారి సేవని, ఇంకా Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, ఇంకా సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలను సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఐదో తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. Tirumala Tirupati శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. అండ్ ఈ శ్రీవారి సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కరు ఇండివిజువల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఒక గ్రూప్గా అయినా ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవచ్చు. ఇక నవనీత సేవ, నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. ఈ నవనీత సేవని కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ఇక నెక్స్ట్ పరకామణి సేవ. ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్ అండి. అది కూడా government employees and private bank employees మాత్రమే ఎలిజిబుల్. అయితే ఈ పరకామణి సేవకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ పరకామణి సేవకి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఈ రాష్ట్రాలకు సంబంధించిన వారు టెన్త్ క్వాలిఫికేషన్తో అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో జనరల్ కేటగిరీలో పరకామణి సేవకి బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు. ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు అనేవి బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ నలభై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అండ్ ఈ సేవల్ని బుక్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అంటే ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో మీ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలను అయితే బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ సేవల్ని ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా ఇండివిజువల్గా మాత్రమే బుక్ చేసుకోవాలండి. ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు అనేవి పదహైదు రోజుల సేవ ఉంటుంది, ముప్పై రోజుల సేవ ఉంటుంది, తొంభై రోజుల సేవ అంటే మూడు నెలల సేవ కూడా ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవను కావచ్చు, Tirumala నవనీత సేవను కావచ్చు, అలాగే Tirumala పరకామణి సేవ, ఇంకా సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నీ కూడా ఎవరైతే సెప్టెంబర్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు అనగా జూలై ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకునేవారు టీటీడీ వారు ఈ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి ఒక పది నిమిషాల ముందుగానే అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి పది నిమిషాల ముందుగా అనగా రెండు గంటల యాభై నిమిషాల కల్లా మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అంటే వాళ్ళ నేము, ఇంకా వాళ్ళ Aadhaar card number, general details and education qualification details, అలాగే వాళ్ళ యొక్క ఫోటో వన్ ఎంబీ లోపు జేపీజీ లేదా పిఎన్జీ ఫార్మాట్లో ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు అంటే మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఫాస్ట్గా ఈ డీటెయిల్స్ని కాపీ పేస్ట్ విధానంలో ఫిల్ చేసుకొని ఈ టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సేవలకి టీటీడీ వారు న్యూ గైడ్ లైన్స్ ఏంటి అనేదానికి సంబంధించి, అలాగే ఈ శ్రీవారి సేవ, నవనీత సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలను వీటిని ఎలా బుక్ చేసుకోవాలి అనేదానికి సంబంధించి లైవ్లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ మూడు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు రేపు ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇకపోతే బ్రహ్మోత్సవ తేదీలకు సంబంధించి అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి Tirumala స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించిన Tirumala శ్రీవారి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. జనరల్ శ్రీవారి సేవ quota for Brahmotsavams two thousand twenty five from twenty seven nine two thousand twenty five to one ten two thousand twenty five ten days slot will be available for booking from twenty nine seven two thousand twenty five ten A M. Age limit eighteen to fifty years only. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు Tirumala స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారండి. ఈ బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించి Tirumala శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి పది రోజుల స్లాట్ అనేది టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. అంటే సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు పది రోజుల బ్రహ్మోత్సవ తేదీల స్లాట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. ఈ పది రోజులకి సంబంధించి బ్రహ్మోత్సవ తేదీల్లో ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మీ ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అంటే పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి మాత్రమే ఈ బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవ అనేది బుక్ అవుతుంది.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించి ఈ పది రోజుల శ్రీవారి సేవ స్లాట్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూలై ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే బ్రహ్మోత్సవ తేదీలలో పరకామణి సేవకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన official update: Parakamani sevaks who book seva from twenty six nine two thousand twenty five to twenty eight nine two thousand twenty five will be allowed for Srivari darshan only on twenty seven nine two thousand twenty five in view of the Srivari Garuda Seva on twenty eighth nine two thousand twenty five. అంటే పరకామణి సేవ మామూలుగా మూడు రోజుల స్లాటు, నాలుగు రోజుల స్లాటు ఉంటుంది. మూడు రోజుల స్లాటు పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఆ మూడు రోజులు పరకామణి సేవ చేశాక చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. నాలుగు రోజుల స్లాటు పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తులకి నాలుగు రోజులు ఆ పరకామణి సేవలో పాల్గొన్న తర్వాత చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. అయితే మూడు రోజుల పరకామణి సేవలో భాగంగా సెప్టెంబర్ నెలలో బ్రహ్మోత్సవ తేదీలకు గాను సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ మూడు రోజులకి సంబంధించి ఈ మూడు రోజుల స్లాట్ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి చివరి రోజు కాకుండా ముందు రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ కాకుండా సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన స్వామివారి దర్శనం కల్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ స్వామివారి గరుడ వాహన సేవ ఉంటుంది కాబట్టి ఆ ముందు రోజు ఈ పరకామణి సేవకి బుక్ చేసుకున్న భక్తులకి స్వామివారి దర్శనం కల్పిస్తారు. అంటే ఎవరైతే సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ మూడు రోజులకి సంబంధించి Tirumala పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి మూడు రోజులు మీరు పరకామణి సేవలో పాల్గొనాల్సి ఉంటుంది. కానీ మీకు స్వామివారి దర్శనం మాత్రం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ కల్పించడం జరుగుతుంది. దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ అండి ఇది. ఇకపోతే మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, సెప్టెంబర్ నెలలో నాన్ బ్రహ్మోత్సవం తేదీలకు అంటే బ్రహ్మోత్సవ తేదీలకు కాకుండా మిగిలిన తేదీలకి సంబంధించిన శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. బ్రహ్మోత్సవ తేదీలకు అంటే సెప్టెంబర్ నెలలో కేవలం బ్రహ్మోత్సవ తేదీలకి సంబంధించి పది రోజుల స్లాట్ శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. సో సెప్టెంబర్ నెలకి సంబంధించి శ్రీవారి సేవ రెండు విధాలుగా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని మీరు నాన్ బ్రహ్మోత్సవం తేదీలకి బుక్ చేసుకోవాలనుకుంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు లాగిన్ అయి బుక్ చేసుకోండి. బ్రహ్మోత్సవ తేదీలకి బుక్ చేసుకోవాలి అనుకుంటే జూలై ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకు లాగిన్ అయి బుక్ చేసుకోగలరు. ఇకపోతే ఆగస్టు నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి రేపే చివరి అవకాశం అండి. దీనికి సంబంధించిన అప్డేట్: శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అట్ సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of August two thousand twenty five will be available for booking with effect twenty five seven two thousand twenty five ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఐదో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఆ హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక Tirumala కి చేరుకొని మూడు వందల రూపాయల క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే మీ mobile number, mail I D, Aadhaar నెంబర్తో వన్స్ ఒక్కసారి ఈ హోమం టికెట్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ హోమం టికెట్ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar నెంబర్కి కంపల్సరీ వన్ మంత్ అనగా ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించి ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఈ T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే ఆగస్టు నెలకి సంబంధించి టీటీడీ లోకల్ టెంపుల్ ఆర్జిత సేవ టికెట్స్ రిలీజ్కి సంబంధించిన update. T T D local temple seva quota for August two thousand twenty five will be available for booking with effect twenty five seven two thousand twenty five at ten A M. అంటే టీటీడీ లోకల్ temples అనగా Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆగస్టు నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై ఐదో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. టీటీడీ లోకల్ temples అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, ఇంకా శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇలా ఈ టీటీడీ లోకల్ temples లో ఎవరైతే ఆగస్టు నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ని అంటే కళ్యాణోత్సవం కావచ్చు, అభిషేకం, మేల్చాటు వస్త్రం, తోమాల, అర్చన, సుప్రభాతం, వేదాశీర్వచనం, ఇలా ఈ ఆర్జిత సేవా టికెట్స్ని ఈ లోకల్ temples లో ఆగస్టు నెలకి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతంకి సంబంధించి తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో టికెట్స్ని సపరేట్గా టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు నెలకి సంబంధించి టికెట్స్ని రేపే రిలీజ్ చేస్తున్నారు టీటీడీ లోకల్ temples కి సంబంధించి. సో ఆగస్టు ఎనిమిదవ తేదీన నిర్వహించే ఈ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని కూడా రేపే ఆన్లైన్లో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. కాబట్టి ఎవరైతే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు కూడా రేపు ఉదయం పది గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు శ్రీవారి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి, టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్కి సంబంధించి, అలాగే ఆగస్టు నెలకి సంబంధించిన Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి రేపే చివరి అవకాశం అండి. వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.